విజయవాడకు చెందిన ప్రముఖ యువ చిత్రకారిణి మేడా సింధుశ్రీకి చిత్రలేఖనం, క్రియేటివ్ క్రాఫ్ట్స్ విభాగంలో రితికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో బెస్ట్ నంది అవార్డు మరియు టాలెంట్ అవార్డు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హోప్ విన్ హాస్పిటల్ డాక్టర్ షమా సుల్తానా, కోనేరు లక్ష్మయ్య యూనివర్సిటీ నుంచి డాక్టర్ కొమరగిరి రాఘవరావు, little black star visual effect co founder Tirumalasetty మేఘన, రితికా ఫౌండేషన్ చైర్మన్ నిత్యాచారి తదితరులు పాల్గొన్నారు. గత సొన్ని- కొన్ని సంవత్సరాలుగా చిత్రలేఖనం మరియు క్రియేటివ్ క్రాఫ్ట్స్ విభాగంలో చేస్తున్న కృషికి, సాధించిన విజయాలకు గుర్తింపుగా బెస్ట్ నంది అవార్డు మరియు టాలెంట్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందని సింధుశ్రీ ఆనందం వ్యక్తం చేశారు.